కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో దసరా ఉత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు పాఠశాలకు సెలవులు ప్రకటించడం జరిగింది. ఎక్కడైనా ట్యూషన్లు అని వేరే ఇతర కారణాలతో పాఠశాల నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా డీఈఓ షంకుద్దీన్ ఒక ప్రకటన చేశారు. అయితే ఇవేమీ మాకు పట్టవు అన్నట్లు వివరిస్తుంది కమలాపురం ప్రైవేటు విద్యా సంస్థలు. ఇది గమనించిన ఏఐఎస్ఎఫ్ నాయకులు విద్యా సంస్థల వద్దకు వెళ్లి పాఠశాలను నిర్వర్తించవద్దని హెచ్చరించి విద్యార్థులను పాఠశాల నుంచి ఏఐఎస్ఎఫ్ నాయకులు బయటకు పంపించారు.
అన్ని చేస్తారంట.
ఎనిమిదిన్నరకు రమ్మన్నారు పొద్దున్నే.
వద్దని మళ్ళీ నేను కావాలా?
ఎనిమిదిన్నర. ఏ.
కాదు.
మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దసరా సందర్భంగా ఇరవై రెండో తేదీ నుంచి రెండో తేదీ వరకు సెలవులు ప్రకటించడం జరిగింది. ఈరోజు మేము ఏఐఎస్ఎఫ్ కొందరం కలిసి కొన్ని పాఠశాలలకు సందర్శించడం జరిగింది. విద్యాశాఖ మంత్రి ఆదేశాలను పట్టించుకోకుండా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు ఈ పొద్దు జరుపుతున్నాయి. పాఠ
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మన దసరా సంబంధంగా ఇరవై రెండో తేదీ నుంచి రెండో తేదీ వరకు హాలిడేస్ ప్రకటించారు. కానీ కొన్ని పాఠశాలలు జరపంగా మేము చూసాము. చూసి మేము ప్ర మేము టీచర్లని ప్రశ్నించగా టీచర్లు మాకు సహకరించి విద్యార్థులను ఇళ్లకు పంపించేశారు. అలాగే స్కూల్ కూడా మూసేశారు. కమలాపురంలో ఎక్కడైనా సరే స్కూలు జరిపితే అక్కడికి వచ్చి ఏఐఎస్ఎఫ్ అడ్డుకుంటుందని గట్టిగా చెప్తున్నాం.
మన విద్యాశాఖ.